ప్రియులారా, మీకు ఇదే సూచన. ప్రకృతిలో ఎప్పుడైనా మార్పులు సంభవిస్తున్నాయి అనగానే మీకు అర్థమైపోవాలి, ఇక్కడ ఎవడో ఒకడున్నాడు. యోనా గారు ఏం చేశారట? చెప్పమంటే చెప్పకుండా కిందకెళ్ళి పడుకున్నాడు. అల్లా కల్లోలం అయిపోతుంది కింద నుండి మొత్తం. వేడి నీళ్ళు, స్టవ్ మీద వేడి నీళ్ళు పొంగిపోతున్నట్టు సముద్రం అలలు ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఎగురుతున్నాయి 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 ఎగురుతున్నాయి. ఇంకా తుఫాను స్టార్ట్ అయిపోయింది. వాడంతా అలా కల్లకల్లోలంగా ఉంది. బాబు ఏటి బాబు ఏం జరిగిందంటే, బాబు నేనే బాబు, నన్ను ముందు అందులో వేసేయండి సైలెంట్ అయిపోతాయనని. అబ్బా బాబా, ఏమి సూచన అండి! దేవుని పని చేయలేని వాడు ఉన్నాడని సూచన. మన ఉపేంద్ర వాక్యం చెప్పాడు, అల్ప విశ్వాసం ఉందని గాలి సముద్రము సూచన. ఏం చేస్తున్నాయండి అవి? గాలి సముద్రం వచ్చిందట, మునిగిపోతున్నాడు. ప్రభా ఎలా ప్రభా మమ్మల్ని రక్షించు రక్షించు అంటే యేసు ప్రభా అంటున్నాడు, అల్ప విశ్వాసులారా. అంటే మీ విశ్వాసాన్ని కూడా సూచిస్తుంది అది. ప్రకృతిలో అప్పుడప్పుడు ఇలా సంభవిస్తున్నప్పుడు, ఇలాంటివి జరుగుతున్నప్పుడు, ఈ భూప్రపంచంలో ఎవడు ఎన్ని రకాలుగా చెప్పినా ఎన్ని ఊహించుకున్నా క్రైస్తవుడుగా నీకు అర్థమైపోవాలి, దేవుడు ఏదో సూచనిస్తున్నాడు.